మా మిస్సెస్ కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది. మేము ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాము. అక్కడ మా అమౌంట్తో చేయించుకున్న తర్వాత వైద్యం ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవచ్చయ్యా, డబ్బులు వస్తాయి అన్నారు. మేము నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం మాది. మేము అంతే స్పందించి మంత్రి గారి శారద గారి ఆఫీస్కి వచ్చాము. వారు ఆ ఫైల్స్ అన్ని తీసుకురండి అయ్యా, మీకు బిల్ చేసి పెడతామన్నారు. మంత్రి గారి తర్వాత మాకు నెల లోపలే ఆ బిల్లు అన్ని క్లెయిమ్ చేశాము. సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది మాకు. ఈ సహాయం చేసిన మంత్రి శారద గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు. అంతకుముందు పోయిన గవర్నమెంట్లో 2019 నుంచి 2024 వరకు ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి మా ఇంట్లో ఈ ఆరోగ్య రీత్యా. అప్పుడు ఎటువంటి సహాయం మాకు పొందలేదు. అసలు ఎట్లాంటి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటున్న సంగతే ఎవరో లోకల్ నాయకులు కానీ ఎవరో తెలియజేయలేదు. ఆ తర్వాత 2024లో శారద గారు ఇక్కడ మంత్రి అయిన తర్వాత మాకు ఇట్లా జరిగిందంటే అంటే లోకల్ నాయకులు స్పందించి శారద గారి ఆఫీస్ తీసుకొచ్చారు. మంత్రి గారి ఆఫీస్కి వెంబటే మాకు సహాయం చేశారు. సహాయం చేసినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.